మచ్చలేని పరిపాలన నీ చిరునవ్వులు చిందిస్తూ నడిపించే ఘనత మా పాలిట వరమయ్యి వచ్చిన జననేత. తిరుగులేని చరితకు సాక్ష్యం నువ్వైనవో. జనం నీ వెంట జనమైన వంట, జనం కొరకని జననమ్మాలు. నీ గుండెకెంత ప్రేమ గుణం, పిలుపులోనే మాధుర్యం, నీ చేతికెంత సేవ గుణం అమ్మా. సాయమందుకోనోళ్ళు ఎవరున్నారమ్మా? నీ చెంత చేరి అక్కగని అంటే చాలమ్మా, నీ చెంత చేరి అక్కగని అంటే చాలమ్మా. నువ్వు పలకరిస్తే కష్టమంత మాయం మాయమ్మా. జనం నీ వెంట జనమైన వంట, జనం కొరకని జననమ్మ. ప్రజలంటే ప్రాణము, ప్రజలంటే నిత్యము. చిరునవ్వులు చిందిస్తూ నడిపించే ఘనత మా పాలిట వరమయ్యి వచ్చిన జననేత. తిరుగులేని చరితకు సాక్ష్యం నువ్వైనవో. జనం నీ వెంట. పోరు కెరటంలా ఎగిసేవో పొద్దు పొడుపులా, తెగువతో అడుగేసే తెలంగాణ మట్టిలా. ఓహో కాంగ్రెస్ జెండా ఎగిరే పల్లె గడపలా, మన గతిని మార్చి వెలిగిండు బతుకు మలుపులా. బీదైనా బిక్కైనా తేడా ఏముండదే, అడిగిన క్షణంలోనే సాయం అందిస్తడే. నలుదిక్కుల దుక్కుల్లా దుఃఖం తుడిసిన వాడే. అరే తెలంగాణలో ఎగిరే కాంగ్రెస్ జెండా ననేరా ప్రతి గుండెకు అండా. ఓహో ఇచ్చిన మాటకు కట్టుబడుండేటోడు, నిక్కచ్చిగా పనులెన్నో చేసి చూపించిండు. వెలవెలబోయిన పల్లెల వేకువ తాను, తడి ఆరిన పెదవుల్ల నడిచె నవ్వయ్యేను. కర్మకైన జన్మకైన కదిలొచ్చే ధీరుడే, నింగిలోని మేఘములా నీడల దరి చేరనే. నిజాయితీకి నిలువెత్తు రూపం అన్నే. అరే తెలంగాణలో ఎగిరే కాంగ్రెస్ జెండా, మనం నేరా ప్రతి గుండెకు అండా. కొవ్వు నిండిన ఇంటిల వేదన తీర్చే, ఆకలి డొక్కల్ల నింపి మెతుకై నిలిచే. మీనాక్షి నటరాజన్ వెంటడుగులు వేసే, రేవంతన్నతో పేదల నేస్తంగా మారనే. మూడు రంగుల జెండై జనములోన నిలిసెనే. అరే తెలంగాణలో ఎగిరే కాంగ్రెస్ జెండా, ప్రజలే నా ప్రాణమంటూ అంకితమాయే. ప్రగతిని జనులకు చూప అన్నే కదిలే, సందేశంతో సమస్యలకు అడ్డుకట్ట అయ్యనో. సంకల్పంతో తెలంగాణ జననాడిగా మారెనో. కాంగ్రెస్ దళపతిగా కదిలెను జన జాతర.
దయచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి.
పోరు కెరటంలా ఎగిసేవో పొద్దు పొడుపులా, తెగువతో అడుగేసే తెలంగాణ మట్టిలా. ఓహో కాంగ్రెస్ జెండా ఎగిరే పల్లె గడపలా, మన గతిని మార్చి వెలిగిండు బతుకు మలుపులా. బీదైనా బిక్కైనా తేడా ఏముండదే, అడిగిన రక్షణంలోనే సాయం అందిస్తడే. నలుదిక్కుల దుక్కుల్లా దుఃఖం తుడిసిన వాడే. అరే తెలంగాణలో ఎగిరే కాంగ్రెస్ జెండా, ననేరా ప్రతి గుండెకు అండా. ఓహో ఇచ్చిన మాటకు కట్టుబడుండేటోడు, నిక్కచ్చిగా పనులెన్నో చేసి చూపించిండు. వెలవెల బోయిన పల్లెల వేకువ తాను, తడి ఆరిన పెదవుల్ల నడిచె నవ్వయ్యేను. కర్మకైన జన్మకైన కదిలొచ్చే ధీరుడే, నింగిలోని మేఘంలా నీడల దరి చేరనే. నిజాయితీకి నిలువెత్తు రూపం అన్నే. అరే తెలంగాణలో ఎగిరే కాంగ్రెస్ జెండా, మనం ననేరా ప్రతి గుండెకు అండా. కొవ్వు నిండిన ఇంటిల వేదన తీర్చే, ఆకలి డొక్కల్ల నింపి మెతుకై నిలిచే. మీనాక్షి నటరాజన్ వెంటడుగులు వేసే, రేవంతన్నతో పేదల నేస్తంగా మారనే. మూడు రంగుల జెండై జనములోన నిలిసెనే. అరే తెలంగాణలో ఎగిరే కాంగ్రెస్ జెండా, ప్రజలే నా ప్రాణమంటూ అంకితమాయే. ప్రగతిని జనులకు చూప అన్నే కదిలే, సందేశంతో సమస్యలకు అడ్డుకట్ట అయ్యనో. సంకల్పంతో తెలంగాణ జననాడిగా మారెనో, కాంగ్రెస్ దళపతిగా కదిలెను జన జాతర.
దయచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి.
పోరు కెరటంలా ఎగిసేవో పొద్దు పొడుపులా, తెగువతో అడుగేసే తెలంగాణ మట్టిలా. ఓహో కాంగ్రెస్ జెండా ఎగిరే పల్లె గడపలా, మన గతిని మార్చి వెలిగిండు బతుకు మలుపులా. బీదైనా బిక్కైనా తేడా ఏముండదే, అడిగిన రక్షణంలోనే సాయం అందిస్తడే. నలుదిక్కుల దుక్కుల్లా దుఃఖం తుడిసిన వాడే. అరే తెలంగాణలో ఎగిరే కాంగ్రెస్ జెండా, ననేరా ప్రతి గుండెకు అండా. ఓహో ఇచ్చిన మాటకు కట్టుబడుండేటోడు, నిక్కచ్చిగా.
నమస్కారం. మన హుస్నాబాద్ పట్టణంలో మున్సిపల్ ఎన్నికల క్రమంలో నాకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన పొన్నమన్న గారు అవకాశాన్ని కల్పించి వారు మంత్రి గారు ఆశీర్వదించినారు. కాబట్టి పద్నాలుగో వార్డు ప్రజలందరికీ మన అన్నగారికి నమస్కారాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వము తరపున కాంగ్రెస్ పార్టీ పద్నాలుగో వార్డులో ఉన్న ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన దండి లక్ష్మికి ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా ఈ వార్డులో నేను ఏదైతే రిజర్వేషన్ ఖరారైన నుండేలి విజిట్ చేస్తున్న క్రమంలో ప్రతి ఇల్లు ఇల్లు గల్లీ గల్లీ తిరుగుతున్న క్రమంలో ఈ వార్డు సమస్యలను గుర్తించడం జరిగింది. ఎందుకంటే నేను ఇదివరకు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మనకు పంతొమ్మిదో వార్డులో నేను మున్సిపల్ కౌన్సిలర్ గా చేయడం జరిగింది. కాబట్టి కొంత అవగాహన అనేది నాకు ఉన్నది. కాబట్టి ఈ వార్డులో విజిట్ చేస్తున్న క్రమంలో ప్రతి గల్లీలో చూసుకుంటే కనుక కనీస మౌలిక సదుపాయాల నిర్మాణం, అందులో ముఖ్యంగా రేషన్, మనకు రోడ్లు, తర్వాత డ్రైనేజీలు అవి నిర్మాణము అవసరం ఉందని గుర్తించడం జరిగింది. అలాగే వాటి నిర్వహణ పైన కూడా కొంత చేయాల్సిన పని ఉందని గుర్తించడం జరిగింది. తర్వాత చూసుకున్నట్లయితే విద్యుత్ దీపాలు దాదాపుగా స్తంభాలు లేని గల్లులు చాలా ఉన్నాయి, లైట్స్ లేని గల్లులు కూడా చాలా ఉన్నాయి. ఈ ఈ విషయాలతో పాటు మన వార్డు ప్రజలను మాట్లాడించినప్పుడు చాలా మంది కోతుల బెడద ఎక్కువగా ఉందనేది విషయాన్ని కూడా నాతో చెప్పడం జరిగింది. అది టౌన్ మొత్తం సమస్యగా ఉంది కోతుల బెడద అనేది గుర్తించడం జరిగింది. అలాగే ఇంకా ఏదైతే మధ్యలో చూసుకున్నట్లయితే దొంగల దొంగలు కూడా పడి కొన్ని ఇండ్లలో ఇబ్బందులు పెడుతున్న క్రమం కూడా ఉందని ప్రజల నుంచి వెళ్ళి ఆ అంశం కూడా గుర్తించి మాకు సీసీ కెమెరాలు అవసరం ఉందని చెప్పి ప్రజల నుంచి వెళ్ళి రావడం అనేది జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు, శానిటేషన్ లో కూడా చాలా లోపం ఉందనేది విషయాన్ని గుర్తించాను. ఈ సమస్యలను నేను గుర్తించిన వాటిని తప్పకుండా మీ అందరి అందుబాటులో ఉండి పూర్తి నిర్వహణ చేస్తాను. ఈ దండి లక్ష్మి వేరే ఊరికెళ్ళి రాలేదు, ఈ ఊరి ఆడబిడ్డ సావుల వారి ఆడబిడ్డను నేను దూరంకెళ్ళి రాలేదు. పద్నాలుగో వార్డుకు నేను అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల పైన, మన వార్డు సమస్యల పైన పూర్తి అవగాహన ఉన్న, పట్టు ఉన్న ఒక మనిషిగా నేను పనిచేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వము ఏ రోజున చూసినా గానీ పేదల పెన్నిది మన కాంగ్రెస్ ప్రభుత్వం. చేతి గుర్తు అంటే హస్తం మనందరి నేస్తం అనే విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం నేను చిన్న పిల్ల నాటి నుంచి చూసుకున్నట్లయితే మన ఇందిరమ్మ గారు మన ఊర్లో, మా ఊర్లో కేబీ కాలనీ అనేది ఒక ప్రత్యేక కాలనీని కూడా నిర్మించడం అనేది జరిగింది. అలాగే ఆ ప్ర మన ప్రభుత్వంలో వస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో చాలా మంది మాకు ఇల్లు లేదు, మాకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించాలని చెప్పి కోరుతున్నారు. మన సమస్యలు చూసుకుంటే పెన్షన్స్ లేని వారిని గుర్తించడం జరిగింది. పెన్షన్స్ ఇప్పించే దానిలో కానీ, ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే దానిలో కానీ నా వంతు పూర్తి స్థాయిలో నేను కృషి చేస్తాను. అలాగే మన ప్రభుత్వ పథకాలు చూసుకున్నట్లయితే ఆనాడు బియ్యం, రేషన్ బియ్యం ఇస్తే అమ్ముకునే పరిస్థితి ఉండేది. ఈనాడు మన ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది. ప్రతి కుటుంబంలో ఈ రోజు వాటిని వంట చేసుకొని తినడం అనేది జరుగుతుంది. కాబట్టి మన ప్రభుత్వం ఆ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. అలాగే మన ప్రభుత్వంలో మన పొన్నమన్న గారిని గెలిపించుకున్న తర్వాత మంత్రివర్యులుగా ఉండి మన మన నియోజకవర్గ స్థాయిని చాలా అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. మనకందరికీ అందుబాటులో ఉంటున్నారు మన అన్నగారు. అలాగే మన ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి మహిళకు ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. అలాగే కల్పిస్తున్నారు. మహిళలందరము వినియోగించుకుంటున్నాము. చాలా సంతోషమైన విషయం. అలాగే మన మహిళలకు బస్సును ఏదైతే బస్సులను వారిచ్చ వారే ఒక ఉపాధి అవకాశంగా కల్పించి కూడా మనం నిర్వహణ చేస్తున్నాము. కాబట్టి అలాగే మనకు రేషన్ రేషన్ కార్డులు లేని చాలా కుటుంబాలు ఉండేవి. మాకు రేషన్ కార్డు లేదని జిరాక్స్ సెంటర్లల్లో ఆధార్ కార్డులు తీసుకుంటూ తర్వాత మీ సేవలల్లో చాలా మంది క్యూ కట్టిన పరిస్థితులు ఉండేవి. మన ప్రభుత్వం రాగానే రేషన్ కార్డ్స్ అనేది పంపిణీ చేయడం జరిగింది. అంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉందనే విషయాన్ని ప్రజలందరూ గుర్తించాలి. ఆనాడు డబుల్ బెడ్రూములు నిర్మించినారు, కానీ అవి నిరుత్సాహంగానే ఉన్నాయి. అక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. లైట్స్ లేక దోమలు, ఈగలు, పాములు ఆ బెడదల నుంచి బాధపడుతున్న ప్రజల్ని కూడా వాళ్ళ ప్రశ్నలను మనం జవాబు చెప్పే పరిస్థితి లేదు ఆనాటి ప్రభుత్వం. కానీ ఈనాటి ప్రభుత్వం మనకున్న జాగాలనే ఐదు లక్షల డబ్బులు ఇచ్చి మనకు ఇందిరమ్మ ఇండ్లను మనం పంపిణీ చేయడం జరిగింది. దాదాపు నిర్మాణాలు కూడా పూర్తి స్థాయిలో కొన్ని అవడం అనేది జరుగుతుంది. ఈ అన్ని విషయాలను గుర్తిస్తూ అనేక రకాల ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి. కాబట్టి మన ప్రభుత్వం ఉంది, మనకు అన్ని రకాల నిధులను మనకు ఇవ్వడానికి మన అన్నగారు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మన అందులో మన అంద అందరిలో ఉన్నారు. ఆ విషయాన్ని గుర్తించి మన ప్రభుత్వంలో ఉన్న దండి లక్ష్మిని గెలిపించి మీ అందరి అండాదండలు ఉండాలని, మీ అందరి ఆశీర్వాదం ఉండాలని నేను కోరుకుంటున్నాను. దీంతో పాటు ప్రతి కుటుంబంలో చూస్తే ఒకప్పుడు వేలల్ల కరెంటు బిల్లు కట్టుకునేది, కానీ ఈనాడు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు, ఉచిత కరెంటు బిల్లు అనేది మన ప్రభుత్వం ఇచ్చింది. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లల అనేక పథకాలను మన ప్రభుత్వం మన పేద ప్రజల కోసము ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా పద్నాలుగో వార్డులో చూసుకున్నట్లయితే కనుక అంటే మనకు కులము మతము అనేది కాకుండా నిరుపేద కుటుంబాలు ఎవరైనా సరే, అది రెడ్డి అయినా సరే, చాలా కులము అయినా సరే, అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఏ కులమైనా సరే పేద బడుగు బలహీన వర్గాలకు మన ప్రభుత్వం అన్ని పథకాలను అందించే క్రమంలో ఉంది. నేను కూడా అలా గుర్తించి వీళ్ళు రెడ్డి వాళ్ళు కదా వీళ్ళకి ఇల్లు ఇవ్వకూడదు అనే అంశాన్ని కాకుండా పేదవాళ్ళు అయితే కనుక తప్పకుండా ఆ లబ్ధిదారులను గుర్తించి ఎంపిక చేసి ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే క్రమంలో నా వంతు పూర్తి స్థాయిలో నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. మనము పార్టీని చూడాలి, క్యాండిడేట్ను చూడాలి. మనం ఓటు వేస్తున్నామంటే మన ఓటు వృధా కాకుండా ఐదు సంవత్సరాల మనం ఒక మంచి లీడర్ను ఎంపిక చేసుకున్నట్లయితే, మీ మన ప్రజలందరి దగ్గరికి వచ్చే లీడర్ను ఎంపిక చేసుకున్నట్లయితే మన సమస్యలు తీరుతాయనే విషయాన్ని తెలియజేస్తున్నాను. అలాగే నోరు విప్పకుండా నేను ఉండే మనిషిని అసలే కాదు. ప్రతి అంశం పైన నేను మున్సిపల్ ఆఫీసులో చర్చించి వాటికి సంబంధించిన నిధులను కొట్లాడి తీసుకొచ్చి మన వార్డును పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని నా పద్నాలుగు వార్డు ప్రజలందరికీ, అక్క చెల్లెలకి, అన్న తమ్ముళ్ళకి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.